పోస్టల్ బ్యాలెట్ల భద్రతపై తమకు అనుమానాలు ఉన్నాయని వెంటనే వాటిని స్ట్రాంగ్ రూంలకు తరలించాలని తెలుగుదేశం నేతలు డిమాండ్ చేశారు. ఎన్నికలు జరిగిన వెంటనే ఈవీఎంలను స్ట్రాంగ్ రూంలకు తరలించారని, పోస్టల్ బ్యాలెట్లను మాత్రం ఎందుకు తరలించలేదని నిలదీశారు. వెంటనే వాటిని కొత్త స్ట్రాంగ్ రూంలకు తరలించి మూడంచెల భద్రత కల్పించాలని కోరారు.
మన రాష్ట్రంలో ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలు 13వ తారీఖు జరిగినాయి. జరిగిన వెంటనే ఆనవాయితీ ప్రకారం అన్ని ఈవీఎం బాక్సులు ఎన్నికల కమిషనర్ అంటే డిస్టిక్ ఎన్నికల కమిషనర్ గారు కేటాయించినటువంటి ఆ స్ట్రాంగ్ రూమ్లకన్నీ చేరుకున్నాయి. అయితే ఇది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా అనుకుంటాను. పోస్టల్ బ్యాలెట్లు మాత్రం ఎక్కడ ఎన్నికలు జరిగినాయో అక్కడే ఇంచుమించు అట్లే ఉన్నాయి. అక్కడ సెక్యూరిటీ పైన మాకు కొన్ని అనుమానానికి తావిచ్చే విధంగా సెక్యూరిటీ అనేది మూడంచెల భద్రత లేదు. ఎందుకు స్ట్రాంగ్ రూమ్ కింద తరలించలేకపోయారు? దాదాపుగా 13 ఎలక్షన్ జరిగింది, ఈరోజు 22వ తారీఖు వచ్చింది. కాబట్టి ఇప్పుడున్న స్ట్రాంగ్ రూములు ఓపెన్ చేయకుండా కొత్త స్ట్రాంగ్ రూమ్ లో వీటిని వెంటనే భద్రపరిచి వీటిని ప్రజలకు అనుమానాలు తావీయకుండా చేయాలని చెప్పేసి మేము ఎన్నికల కమిషన్ని ముఖ్యంగా కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల క్యాండిడేట్లే చొరబడి దౌర్జన్యంగా ఈవీఎంల యొక్క దాన్ని కూడా పగలగొట్టడం జరిగింది. 7 సార్ల మాచర్ల నియోజకవర్గం కొన్ని నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి ఫ్రాక్షన్ రాజకీయాలకు పెట్టిన పెట్టు. ఎందుకంటే ఈయన ఏదైనా చేయగలుగుతాడు. ఒక సైకో ముఖ్యమంత్రి. ఇలాంటి వాళ్ళు ప్రభుత్వము చర్యలు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఓడిపోతున్న భయంతో అన్యాయం చేసే పరిస్థితి కానొస్తా ఉంది. ప్రజలు ఓటు వేశారు, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగింది కాబట్టి దీన్ని ప్రజా సమస్యను దీన్ని ఇది చేయకుండా ఈ యొక్క బాక్సులు వెంటనే స్ట్రాంగ్ రూమ్ పెట్టాలి.